జై సేవాలాల్! జై సేవాలాల్! సేవాలాల్ మహారాజ్ కి జై! వర్ధిల్లాలి సేవాలాల్ సేన! వర్ధిల్లాలి! భూక్యా సంజీవ్ నాయక్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి! జై సేవాలాల్! జై సేవాలాల్! వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత! వర్ధిల్లాలి! లంబాడీల ఐక్యత! వర్ధిల్లాలి! జై సేవాలాల్! జై సేవాలాల్! వర్ధిల్లాలి భూక్యా సంజీవ్ నాయక్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి!
ఈ కార్యక్రమాన్ని సేవాలాల్ సేన దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా 10వ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని మానుకోట జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్నటువంటి జాతీయ నాయకులు ధరావత్ మోతీలాల్ నాయక్ గారికి, బాణోత్ కిషన్ నాయక్ గారికి, టీఎస్టీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు వీరు నాయక్ గారికి, అలాగే జిల్లా కమిటీ అందరికీ పేరు పేరున, అలాగే మహిళా సేన జిల్లా అధ్యక్షురాలు గారికి, అలాగే ఈ యొక్క మా యొక్క మానుకోట జిల్లా అధ్యక్షులు మరి కొన్ని అనివార్య కారణాల వల్ల వారు బయటికి వెళ్ళడం జరిగింది. వారికి, నందలాల్ నాయక్ గారికి, అలాగే ఈ నాతో పాటు ఈ 10 సంవత్సరాలుగా, అలాగే ఇలా నాటి ఎల్హెచ్పిఎస్ నుంచి నేటి సేవాలాల్ సేన వరకు నాతో పాటు పాలు పంచుకొని ఈ జాతి కోసం అహర్నిశలు కష్టపడుతున్నటువంటి నా తమ్ముళ్ళు, సేవాలాల్ సేన సైనికులు, ప్రతి ఒక్కరికి, మండల నాయకులు కావచ్చు, తండా నాయకులు కావచ్చు, అందరికీ కూడా పేరు పేరున మా యొక్క సేవాలాల్ మహారాజ్ ఆశీస్సులతోని జాతి కోసం అహర్నిశలు కష్టపడాలని చెప్పేసి సంజీవ్ నాయక్ గారి నాయకత్వ సారథ్యంలో 2015 సెప్టెంబర్ 9న హైదరాబాద్ నడిబొడ్డున రామరావు మహారాజ్ గారి ఆశీస్సులతోని, రామరావు మహారాజ్ గారు ఏదైతే చెప్పారో సేవాలాల్ సేనను మీరు ముందు నడిపించాలని చెప్పేసి ఆ రోజైతే ఆశీస్సులు పొందారో అప్పటి నుంచి ఇప్పటి వరకు అనేక కార్యక్రమాలు, ఇందాకనే మన వీరన్న చెప్పినట్టు ఒక కార్యక్రమం కాదు, మా యొక్క తండాలను గ్రామ పంచాయతీ చేయడం కానీ, 10% రిజర్వేషన్ సాధించడంలో కానీ, సేవాలాల్ మహారాజ్ని మహనీయుడుగా రాష్ట్ర ప్రభుత్వమే మరి జయంతిని అధికారికంగా నిర్వహించేలా, కోటి రూపాయలు మంజూరు చేయించేలా సంజీవ్ నాయక్ గారి సారథ్యంలోనే మెడలు వంచి ప్రభుత్వం ద్వారా సేవాలాల్ జయంతిని అధికారికంగా చేయించడంలో కానీ, అలాగే అనేక కార్యక్రమాలు మా యొక్క సంస్కృతి, సాంప్రదాయం, పండుగలు, తీజ్ పండుగను ట్యాంకు బండుపై చేసినటువంటి ఘనత సేవాలాల్ సేన సంజీవ్ నాయక్ సారథ్యంలో అని చెప్పేసి చెప్పక తప్పదు. అలాంటి ఎన్నో కార్యక్రమాలు అనేక మంది మరి ఆ 1 ఆఫ్ 70లో ఉన్నటువంటి మన యొక్క చట్టంలో కావచ్చు, లేకపోతే మా యొక్క పోడుకు తోడు పాదయాత్ర చేసి చాలా మందికి పోడు భూములకు పట్టాలు ఇప్పించడంలో కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక మందికి మరి డిఎస్సి క్వాలిఫైడ్, 2012లో క్వాలిఫై అయినటువంటి డిఎస్సి క్వాలిఫై అయినటువంటి టీచర్లకు ఆ రోజు ఏజెన్సీ సర్టిఫికేట్ లేక అవస్థలు పడుతుంటే భద్రాచలం ఐటీడీఏలో వంట వార్పు చేసి చాలా మందికి, దాదాపుగా వందలాది మందికి ఉద్యోగాలు ఇప్పించడంలో సంజీవ్ నాయక్ పాత్ర కీలకం. ఎవరెన్ని కుట్రలు పన్నినా కూడా సంజీవ్ నాయక్ గారు ఖచ్చితంగా ఈ జాతి కోసం అహర్నిశలు కష్టపడతారు, రాబోయే తరానికి నాందిగా సూచికగా అవుతారని చెప్పేసి తెలియజేస్తూ, ఈ యొక్క హుస్సేన్ నాయక్ గారు మా రాష్ట్ర అధ్యక్షులు, నూతన రాష్ట్ర అధ్యక్షులు, వారి నాయకత్వంలో ఏ కార్యక్రమం ఇచ్చినా, ఏ పిలుపు ఇచ్చినా మానుకోట జిల్లాలో కావచ్చు, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా ఏ కార్యక్రమం ఇచ్చినా ఈ రాష్ట్ర నలుమూలల ఉన్నటువంటి జాతిని ఏకం చేసి ముందు నడిపిస్తానని చెప్పేసి తెలియజేస్తూ అందరికి కూడా సేవాలాల్ సేన 10వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. జై సేవాలాల్.